హాయ్, నమస్తే, మీ పేరు?
నా పేరు రాజారెడ్డి అండి.
ఓకే, మీరు కడతాలకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
దాదాపు ఒక 6 ఇయర్స్ నుంచి వస్తుంది.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. ఎందుకంటే మన ఇంట్లో చిన్న కార్యక్రమం చేసుకోవాలంటేనే ఒక 10 రోజుల నుంచి ప్లాన్ చేసుకోవాలి. ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారు, వండర్ఫుల్ రియల్లీ. ఇంతమంది లక్షల్లో వస్తున్నారు జనాలు, ఇంతమందికి ఇంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అంటే రియల్లీ వండర్ఫుల్. దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. ప్రతి ఒక్కరూ దీనికి సాయం చేయాల్సిందే.
Thank you అండి. హాయ్, నమస్తే, మీ పేరు?
అనిత అండి. నేను హైదరాబాద్ గుర్రంగూడ నుంచి వచ్చాను.
ఓకే అనిత గారు, ఇక్కడ ప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. టిఫిన్స్ ఒక 3-4 వెరైటీస్ అసలు ఇంట్లో కూడా చేసుకోలేము. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. వాలంటీర్స్ అందరూ చాలా బాగా చేస్తున్నారు, చాలా నీట్గా ఉంది, అసలు చాలా ఆనందంగా కూడా ఉంది.
ఓకే, సో ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. అందరూ ప్రతి ఒక్కరు బాగా చేస్తున్నారు నిజంగా. అందరు సర్వీస్ అది చాలా బాగుంది.
ఓకే, thank you Anitha గారు. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ప్రగతి అండి. నేను అనకాపల్లి నుంచి వచ్చాను. ఇక్కడ చాలా బాగా జరుగుతున్నాయి భోజనాలు కానీ టిఫిన్లు కానీ చాలా బాగున్నాయి. సారు లేరు లేకుండా కాదు, ఉన్నారు. ఇంకా జనాలు వస్తున్నారు, మన జనాలు అందరూ మారుతున్నారు. ఇంకా అంతే.
Thank you.
నా పేరు ఇంటి ఆదినారాయణ, ఎస్ గోదావరి, ఇరగవరం మండలం, కత్తవపాడు. బ్రహ్మఋషి పితామహ పత్రీజీ గారికి మహా ఆత్మ ప్రణామాలు స్వర్ణమాల మేడంకి. కానీ ఈ కర్తాలు అనేది చాలా బాగుంది. ఇక్కడ మా భోజనాలు, అకాడమీస్ అన్ని, పడకలు అన్ని చాలా బాగున్నాయి. మీ పిఎంసి వారు కూడా చాలా బాగా అందరినీ కూడా చాలా అబ్జర్వేషన్ నుంచి చాలా అందరికీ కూడా ఆదరణగా ఉన్నారు. మీకు అనంత కోటి ఆత్మ ప్రణామాలు. ఇలాగే ప్రజలందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ కాదు మొత్తం ప్రపంచం అంతా కూడా ధ్యానంగా మారాలని, ధ్యానాంధ్ర అవ్వాలని, ధ్యాన ప్రదేశ్ అవ్వాలని, మీలాంటి పిఎంసీలు ఇంకా ఇంకా పెరగాలని మీ అందరికీ మరొకసారి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, మా పేరు శకుంతల.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు కడతాలకి?
మేము 2 సంవత్సరాల నుంచి వస్తున్నానమ్మా.
ఓకే, సో ఇక్కడ మీకు అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
మాకు
ఎన్ని రోజులు అయింది కడతాలు వచ్చి మీరు?
ఆ కడతాలు వచ్చి 4-5 రోజులు అవుతుందమ్మా. బాగున్నది, ఎంత బాగున్నది. మాకు అంతకుముందు వచ్చినప్పుడు ఏం తెలియదు, ఇప్పుడు మాకు కూడా కొంచెం నమ్మకం వచ్చింది.
Thank you. నమస్తే అండి, మీ పేరు? ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు మీరు?
గుంటూరు జిల్లా అండి. గుంటూరు జిల్లా సత్రమిల్లి దగ్గర సామ్రాజ్యం.
Okay
బాగానే ఉందండి. టిఫిన్ కానీ అయినా కానీ మేము చేయటం కానీ మెయింటింగ్స్ మొత్తం బాగున్నాయి. పత్రీజీ గారి గురించి క్లాసులు అన్నీ బాగానే ఉన్నాయి.
okay
మాస్టర్స్ కూడా బాగా చెప్పారు.
okay
అన్ని చక్కగా ఉంది. సంతోషంగా వెళ్ళిపోతున్నాం ఇవాళ.
Thank you, thank you.
Thank you అండి.
ఇంకా చాలా అందరూ.
నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం మేడం, మా పేరు పోషెట్టి. బోధన్ దగ్గర, నిజామాబాద్ డిస్టిక్ బోధన్ దగ్గర సార్వల్ల ఊరు పక్కన తిమ్మపూర్ మా గ్రామము. మేము 2011 నుంచి వస్తున్నాము ధ్యానములో. 2015 నుంచి కడతాలు వస్తున్నాము. అప్పటి వరకు ఇప్పటి వరకు చూస్తూ ఉంటే జనాలు పెరుగుతూనే ఉన్నారు. ఎన్ని లక్షల మంది వచ్చినా వంట భోజనాలు చూస్తే అద్భుతం, చాలా అద్భుతం. అందరు కూడా వేడి వేడి వంటలే అందరికీ కూడా పెడుతున్నారు. మిగిలింది సలిది అన్నది కూడా లేకుండా నిజంగా ఇది ఎట్లా మెయింటెనెన్స్ చేస్తున్నారో నిజంగా పత్రి సారు అది సాధినము. ప్రపంచానికి మొత్తం కూడా అందేలా ఉంది ఇది. చాలా ఆనందం ఉంది. Thank you, thank you.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
నా పేరు అనంత అండి, వైజాగ్ నుంచి వచ్చాను. స్పిరిచువల్ టాబ్లెట్స్ నుండి వచ్చాను.
సో ఇక్కడ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు ఎలా ఉన్నాయి?
ఇది ప్రసాదం అంటే అమృత తుల్యం అండి. మెడిటేటర్స్ చేతుల మీదుగా చేస్తే నాన్ మెడిటేటర్స్ కూడా శాకాహారులుగా అవ్వే అవకాశం 100% ఉన్నదండి. అన్నదానం అయితే 10 రూపాయలు కూడా ఇంతింత బొట్టు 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 కలిస్తేనే అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా తనకు తోచింది అన్నదానం చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. Thank you Patri sir, thank you sir.
Thank you అండి. మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
లింగంపల్లికి వెళ్ళి వచ్చానండి. నా పేరు విజయ్ కుమార్. ఇక్కడ కడ్తాల్ పిరమిడ్ చూడడానికి వచ్చాను. చాలా బాగా ఉన్నాయి అన్ని.
సో ఇక్కడ అన్న ప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి? అసలు ఎప్పుడు వచ్చారు? వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
4 రోజులు అవుతుంది వచ్చి. చాలా ప్రసాదము, టిఫిన్ అన్నీ బాగా ఉన్నాయి.
Thank you అండి. అమ్మ, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలకి?
కడతాలకి విశాఖపట్నం నుంచి, వైజాగ్ నుంచి వచ్చాము మేము. ఇక్కడికి వచ్చాము, మాకు చాలా ఆనందం, అన్నీ తెలుసుకున్నాము అన్నీను. పత్రిసారి సంగతి అంతాను. ఇదే తొలిసారి వచ్చాము మేము. భోజనాలు అన్ని అరేంజ్మెంట్ చాలా బాగా అయ్యేవి, చాలా ఇదిగాను మాకు చాలా సరదాగా ఉన్నదమ్మా, చాలా ఇదిగా 5 రోజులు అవుతుంది.
Thank you అమ్మా. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
లావణ్య అండి నా పేరు. నేను సూర్యాపేట నుంచి వచ్చాను.
ఓకే, సో ఇక్కడ కడతాలకు వచ్చారు, అన్న ప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. ఇంతమంది జనాలకి ఏ ఇబ్బంది లేకుండా క్రమశిక్షణతోటి వచ్చిన వాళ్ళు పెట్టేవాళ్ళు చాలా బాగా అరేంజ్ చేశారు.
సో ఎన్ని రోజులు అవుతుంది కడతాలు మీరు వచ్చి?
నిన్నే వచ్చానండి.
సో ఇక్కడ వసతులు, సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం.
Thank you అండి. నమస్తే సార్, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలకి?
మాది నెల్లూరు జిల్లా వింజమూరు. మేము 5 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాము. ఇక్కడికి రాకుండా
సో ఇక్కడ ఎలా ఉన్నాయి అన్నప్రసాదాలు అన్ని?
బాగుంది మేడం, చాలా బాగుంది.
సో ఇక్కడ సౌకర్యాలు, వసతులు ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది, బాగుంది, బాగుంది.
Thank you అండి. నమస్తే అమ్మ, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలకి?
గుంటూరు మేడం, గుంటూరు నుంచి వచ్చాము. 12 మంది వచ్చాము. కొంతమంది సేవలో కూడా ఉన్నాము.
ఫుడ్ బై బాగానే ఉంది మేడం. నా పేరు
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు?
మేము మూడో సంవత్సరం మేడం, మూడో సంవత్సరమే. అన్ని సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి.
Thank you అండి. నమస్తే అమ్మా, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్కి?
దొమ్ జయమ్మ నా పేరు. మేము కంభం అంటే ప్రకాశం జిల్లా.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా, అమృతంగా ఉన్నాయి.
సో ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు?
అంటే పోయిన సంవత్సరం వచ్చినాం, మళ్ళీ ఈ సంవత్సరం వచ్చినాం. అమృతంగా ఉంది. ఇక్కడికి రావాలంటే ఆడవాళ్ళంతా అంటే సంతోషంగా ఒక పుట్టింటికి వచ్చినట్టు వస్తున్నారు అందరూ ఆనందంగా. ఇదే అందరికీ ఆడపిల్లలకు అందరికీ పుట్టిండ్లు అయిపోయింది. బ్రహ్మాండంగా అన్నం పెడుతున్నారు, బ్రహ్మాండంగా చూస్తున్నారు. ఇంత జనానికి గుడక సౌకర్యాలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఓకే అమ్మా, thank you.